డె రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఈ విష విలాసి వచ్చే విధంగా సరిగా చెప్పాలంటే గుండీ బాగాలేడు శని బాగున్నారు బుధుడు రవి బాగున్నారు అన్ని రకాల ఆహార వ్యాపారాలు రియల్ ఎస్టేట్ స్టాక్ మార్కెట్ బిజీ వ్యాపారాలు విజయస్యాపారాలు వ్యవసాయదారులకు కానీ అన్ని విధాలుగా వ్యాపారాలు పూర్తిగా బాగున్నాయి తర్వాత శుక్రుడు బాగాలేరు ఈ రాశికి ఈ మిథున రాశికి శుక్రుడు బాగుండకపోవటం మరి గురుడు షట్క దోషం అంటారు శుక్రుడు ఆవింట ఉండకూడదు కానీ అన్నిటి నుంచి ఆరు ఉండే శని ఏకాదశిలో ఉండటం చాలా విశేషం ఈ శని వల్ల మంచి లాభదాయకంగా ఉండదు కానీ చెప్పాలంటే సప్తమంలో ఉన్నటువంటి కుళ్ళు దశమంలో ఉన్నటువంటి రాహువు మరి నాలుగు ఇంట ఉన్నటువంటి కేతువు ఈ గ్రహాల వల్ల బాగా ఇబ్బందులు కనబడుతూ ఉన్నాయి ఈ రాసి వాళ్ళు వ్యాపారం చేసుకున్నా కూడా ఏ రకమైన నష్టాలు వస్తాయో చెప్పలేము అప్పు తీసుకొని పెట్టచ్చు మీరు మీ వస్తువులు అంటే కొన్ని కిరాణా ఇట్లా అనుకోండి ఈ వర్ష వర్షాకాలం రావటాన నీళ్ళు పీల్చుకొని ఉండటాన పుచ్చటం చెదరబడటం కుంగటం ఇట్లాంటి వాటి వల్ల కదా ఎంత ఎండపోతా ఉంటే కూడా లేదు లోపల చల్లటి గాలి దీనివల్ల దీనిన్నారని ఆహార భాగం పుచ్చిపోయి ఇబ్బందులు కావచ్చు వ్యాపారం ఉన్నా కూడా లాభం కష్టంగా ఉంటుంది మరి బాధ నుంచే బయటపడాలి ఇట్లా బయటపడాలి అంటే ముందు ఈ రాశి వాళ్ళకి చెప్పబోయేమిటంటే వివాహం వల్ల చాలా ఇబ్బందులు రావడానికి అవకాశం ఉంది మరి ఈ చైనా ఎట్లా ఉంటుందంటే వివాహం కావాలి ఎన్నాళ్ళ ఇంట్లో వివాహం కాలేదు ఎల్ల దొరకటలేదు అనుకుంటే ఏదో చేసే చోట ఏ పిల్ల తయారవుతుంది ఆ పిల్లలు మంచిగా మాట్లాడుతుంది ఎంతో మంచిగా కలవతుంది మీ నీరు నీరు దానిలాగా కలవుతుంది నా జీవితంలో ఇట్లాంటి పిల్లలు చూడలేదు బాగా అందంగా ఉంది చాలా బాగుంది బాగా మాట్లాడుతుంది కుటుంబంలో వస్తే చూస్తుంది మా అమ్మని నాయన్న అందరిని బాగా పూసేస్తుంది ఈ పిల్లల్ని తీసుకుందాం అని కాస్త ఆలోచించి ఇది మూడు నెలలు గెలవపరుస్తుంది ఈ రెండు మంది నుంచి ఆలోచించి ఆలోచించి లోపల ఆలోచన చేసుకున్నాం నీకి చేసుకున్నా ఆమెకి లోపల మనస్సులో ఉద్దేశాలు కలిగి చెడుకొచ్చేవడికి ఈ నెలలో బయటపడతారు నేను చేసుకుందాం నీ అయితే నీ ఉండలేని నీ అయితే నువ్వు ఉండలేదు ఎన్ని పరిస్థితి ఇట్లాంటి ఆలోచనలో మనుషులకి ఇక రాజ్యం భవ నిద్ర పట్టదు ఎప్పుడు పెళ్లి చేసుకుందాం అనే పరిస్థితి వస్తుంది మరి కుడ్లు సప్తమంలో ఉండటం శుక్రుడు ఆవింట ఉండటం చాలా పెద్ద దోషం ఎట్లా ఉంటుందంటే పూనట్లో తలకాయ పెట్టినట్లే ఆ పిల్లల్ని అన్నీ పెద్దగా ఉన్నాయన కుటుంబ వ్యవస్థ జాతూడాలి కులం కావాలి గుణం కావాలి బుద్ధి కావాలి విద్య కావాలి మరి కుటుంబాన్ని మొత్తాన్ని దావత్ సమృద్ధికున్న పిల్లలు కావాలి నేను పెద్దవాళ్ళు చేసి మేము నిర్ణయం చేస్తే చేసుకోవటం మంచిదరా అంటే ఇవన్నీ కాదు కదా నాకు నచ్చింది నేను చేసుకుంటా నాకు నచ్చని పిల్లని అయితే నేను చేసుకోవాలంటే ఏం చేసుకుంటా అని చెప్పు అత్త చౌద అంటే కాదు నువ్వు ఏ రోజులు చేసుకుంటా మనం చూసుకోకుండా అయితే చస్తా ఇక్కడ అంటే పరిస్థితులు రావటానికి బాగా అవకాశం ఉంది మరి చేసుకున్న దాకా పిల్లి చేసుకున్న దాకా పిల్లవుతుంది పిల్లలకు భయం ఎక్కువ పెళ్ళి సోదరా కానీ కళ్ళు చూసుకొని తగ్గుతుంటే పాలు అంటే కళ్ళు చూసుకుంటే పాలు తాగితే అవంత ఉండేది అనుకుంటుందట ఎంతమంది చూసినా సరే దొంగరాగా వచ్చి శబ్దం లేకుండా వచ్చి కళ్ళు పాలు పాలుదాగుతుంది ఇల్లు కళ్ళు ముసుకొని పాలుదాగినప్పుడు ఆ పిల్ల నేతలు విచారించకుండా ఆమె చెప్పిందే నిజం మేము అనుకునే నిజం మీ ఇతర అనుకుంటే మంచిది మేము అంత అనుకూలంగా బాగుంటుంది అనుకొని విచారణ లేకుండా చేసుకొని పెళ్లి కాక మన కంటే పెళ్లి అయిన తర్వాత మరి పిల్లనొట్టన పరిస్థితి అది కాపాడు లేదు ఇంకా ఉండదు చాలా ఇబ్బంది పడుతుంది వాళ్ళందరినీ పోలీస్ స్టేషన్ పాలు చాలా నేను చాలా గందరగండి మీ ఋషభిరాశ వాళ్ళు వివాహ విషయాలు జాగ్రత్తగా చూచి ఆలోచించి మరి విచారించి పెళ్ళి చేసుకుంటూనే బాగుంటుంది కానీ అట్లా కాకుండా మీ ఇష్టం వచ్చినట్లు మీరు చూసుకుంటే మీరు బాగుపడలేదు మీ ఇంట్లో వాళ్ళని కూడా బాగుపడలేదు అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి కాబట్టి ఈ రాసి వాళ్ళు చాలా చెప్తాను చూడటం చాలా మంచిది ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడని వాడు బాధపడని వాడు ఎవడూ లేడు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేడు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజీ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్లో పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి బంధు వాళ్ళు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కర్లే కూలిపనం ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పలేం అవసరం నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వర్షంలో పని కుదరదు పని కుదరదు చేసుకుంటానికి కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాడు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చినా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి ప్రపంచ మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు ఏం చేయలేరు ఈ పెరిగిందని ఎట్లా కొన్నాళ్ళు మళ్ళీ చక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతివాడు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్ట తల్లిదండ్రుల్ని కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు తీరతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించడం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చెయ్యరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం పెట్టారు ఏం తిన్నావా అన్నం తిన్నావా ఏం తిన్నామని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవదాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పెరుగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ సాంప్రదాయాల్లో భార్యాభర్త ఇద్దరే కుటుంబం అంత కాకుండా విపరీతమైనటువంటి పరస్తి వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాల మెచ్చడం ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా నాశనం అయిపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఎందు ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునూ ముగ్గురు పిల్లలకి కన్నావు నీ దాన్నను ఉద్యోగం చేసే పిల్లలు పిల్లలను నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆమె కని మరిగింది తెలుగుతో ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మమ్మ తాతో నాయనమ్మ తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తి దాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒకళ్ళు కూడా కనపడలే చివరికి భార్య గతి అవుతుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయినా భార్య ఉంటుంది ఇద్దరు చెరువులను పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నావు అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పటం కాదు ఇంట్లో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకుండేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం నుండి పనుల్లో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ గజేంద్ర మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను వాళ్ళ టైము చాలా లేదు నాకు కూడా చెప్పగలిగినట్లుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివర్లో వేయండి ఇది తప్పనిసరిగా వేయాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని భార్య భార్యను భర్త అత్త మామల్ని కోడలు తల్లిదండ్రులని కొడుకు జాగ్రత్తగా చూడటం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న భార్యతో సక్రమంగా ఉంటాం వీటి తర్వాత దేవతా పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఇన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన వరదలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చాయి ఇది ప్రతిరాశికి కూడా చివర భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి